మరి ఎలాగా ఆకలి తీరాలి, బర్నింగ్. మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు, పోనీ ఆ గుంపులో గోవిందలో చేసేద్దాం అంటే. అందుకని నేను ఎలాగా ఈ దుకాణం పెట్టుకోవాల్సి వచ్చింది. ఇది ఒక ఏడాది ఎలా చేసేస్తే తర్వాత మళ్ళీ పిలుస్తారులే మంచి వేషాలు. మంచి వేషాలు అంటే ఏంటని వాళ్ళు అడుగుతారు.
<laughs>
చిరంజీవి గారి వేషం నీకు ఇచ్చేయాలా, పోనీ పోనీ ప్రకాష్ రాజ్ వేషం నీకు ఇచ్చేయాలా, ఏంట్రా నీకు ఏం కావాలన్నట్టు ఉంటుందన్నమాట. ఏం కావాలో నాకు నచ్చింది ఇక్కడ చేసుకుంటున్నాను, ఎంత నాది పావు గంట సినిమా.
ఇప్పుడు మళ్ళీ మూవీస్ చేస్తున్నారుగా.
ఇప్పుడు మూవీసే కాదు, అన్ని కళారూపాలు ఎక్సెప్ట్ స్టేజ్ నాటకం, రేడియో అలాంటివి తప్ప మళ్ళీ అన్నిటిలో ప్రవేశం. ఎందుకంటే పిలుస్తున్నారు, మార్గాలు కూడా అలా ఉన్నాయి కదా, ఓటీటీలు ఇవి అవి, చాయ్ షార్ట్స్, కథా సోదలు ఒకటి కాదు అన్నీ ఉన్నాయి కదా, అన్నిట్లో అవకాశాలు వస్తున్నాయి, చేస్తున్నాను.
చాలా వచ్చేది కదా! ఇప్పుడు మళ్ళీ మీరు షార్ట్ ఫిల్మ్స్ చేసే ఉద్దేశం ఉందా? ఎవరైనా వచ్చి మంచి కథ తీసుకొచ్చి?
చేస్తాను చేస్తాను. షార్ట్ ఫిల్మ్స్ ఎప్పటికీ ఆపను.
హ్మ్.
అంటే కొంచెం చిన్న బ్రేక్ వచ్చింది తప్ప ఇవి పనులు కూడా ఉండడంతో ఆల్రెడీ రెండు చేసినవి కూడా ఉన్నాయి.
బ్రేకొచ్చింది.
అలా రెండు రిలీజ్ చేయడం ఎందుకు, ఒక ఏడో ఎనిమిదో అయిన తర్వాత వరుసగా నెలకొకటి అలా పెడదామని ఇంకా మిగతా కూడా స్క్రిప్ట్ డిస్కషన్స్ అవి వాటిలో ఉన్నాయి. షార్ట్ ఫిల్మ్స్ వదిలేదు.